నా పేరు కిషన్ నాయకు. నేను తెలంగాణ రాష్ట్ర జాగృతి నాయకుడిని. ఈరోజు బూర్గంపాడు మండలంలో ఇరవండి గ్రామం అనేటటువంటి కోయగుంపు ఉన్నటువంటి తెల్లంవారి గుంపు ఇది. తెల్లం కోసా గుంపు. తెల్లం కోసా గుంపు ఇరవండి గ్రామానికి కూతవేటు దూరంలో ఉన్న ఇక్కడికి రాకపోకలు కూడా వర్షాలు వస్తే కష్టసారమైనటువంటి పద్ధతుల్లో ఉంటాయి. ఇక్కడ ఒక 30 కుటుంబాలు 30 సంవత్సరాలుగా వ్యవసాయం మీద ఆధారపడి జీవనం సాగిస్తూ ఉంటే ఒక 3 రోజుల ముందు ఫారెస్ట్ ఆఫీసర్లు వస్తారు, ఈ గుంపులోనే కూర్చుంటారు, ఇక్కడ మందు తాగుతారు, వీళ్ళతోని కోళ్ళను కోయించుకొని భోజనం చేస్తారు, ఇంటికి 2000 చొప్పున డబ్బుల్ని 60,000 రూపాయల డబ్బుల మూట కట్టుకుంటారు, మీ భూములకు జోలికి రాము అని చెప్పని అంటారు. 30 సంవత్సరాలకి ఇక్కడ బతుకుతున్నాం కదా, ఈ భూములు ఎప్పుడో కొట్టినటువంటి పోడు కదా, ఇవన్నీ పాత పోళ్ళే కదా, ఎందుకు ఇవ్వాలి సార్ అని అంటే మీ ఈ భూముల్లో కూడా మిమ్మల్ని ఉండకుండా చేస్తామని చెప్పని బెదిరిస్తే ఆదివాసీ అమాయకమైనటువంటి గిరిజనులు వాళ్ళకి 60,000 రూపాయలు వీళ్ళ రక్తాన్ని చెమట చుక్కలుగా మార్చినటువంటి సొమ్ముని వాళ్ళ జేబుల్లో పెడితే ఇందాక మనం చూసినాం, బీరు సీసాలు దాగి కోళ్లను కోసుకొని తిని ఈ ఆదివాసీల డబ్బులు తీసుకొని ఆ భూముల మీదకి రాము అని చెప్పని 2 రోజులు గడువు లేకుండానే మళ్ళా పొక్కిలతో ఇక్కడికి వస్తారు.
నా పేరు కిషన్ నాయకు. నేను తెలంగాణ రాష్ట్ర జాగృతి నాయకుడిని. ఈరోజు బూర్గంపాడు మండలంలో ఇరవండి గ్రామం అనేటటువంటి కోయగుంపు ఉన్నటువంటి
ఇక్కడికి వచ్చినటువంటి ఆఫీసర్ నాగరాజు గతంలో ఏసీబీ దాడుల్లో లంచం తీసుకుంటూ అడ్డంగా దొరికిపోయి సస్పెండ్ అయి ఉన్నాడు. సస్పెండ్ అయి ఉన్న అధికారికి మళ్ళా ఇదే మండలంలో పోస్టింగ్ ఇస్తారు. ఈ ఆదివాసీ గిరిజనుల మీద దాడి చేయమని చెప్పని పొక్కిలేళ్లను పంపుతారు. ఇవాళ ఆ పొక్కిలేళ్లలో ఉండేటటువంటి గ్రీజులు పైపులతో పూసుకొని పొట్ట మీద సొక్కాకు అచ్చులు పెట్టుకొని మమ్మల్ని కొట్టిరని చెప్పని ఆదివాసీలే కొట్టిరని చెప్పని అంటారు. ఇలా దాదాపుగా 100-150 కుటుంబాలు ఉన్నాయి. పోలీసు వాళ్ళు 5-6 వచ్చి ఆడబిడ్డలను కూడా మగ పోలీసులే కొడతా ఉంటే ఎవరికి వాళ్ళు పరుగులు తీసి ఎవరు ప్రాణం వాడు కాపాడుకునేటటువంటి పద్ధతుల్లో పారిపోతే వాళ్ళు కొడుతున్నారు, చంపుతున్నారు ఆదివాసీలు అని చెప్పనేటటువంటి ఆలోచన చేస్తా ఉన్నారు. ఇలా అధికార బలం ఉన్నదని ఇవాళ ఈ రాష్ట్రంలో ఏలుబడిలో ఉండబడినటువంటి ప్రభుత్వం కూడా ఈ గిరిజనుల వైపు చూడాలా. ఇవాళ ఈ గిరిజన బిడ్డల్ని చెట్టుకు పుట్టకొకళ్ళని చొప్పున తరిమి కొట్టి ఫారెస్ట్ అధికారులు వాళ్ళ పాశవిక దాడిని ఇవాళ వీళ్ళ మీద ప్రయోగించినారు. అదేమనంటే పోలీస్ స్టేషన్లో పోతే పోలీసు వాళ్ళు కేసు తీసుకోవట్లేదని చెప్పని అంటా ఉన్నారు. ఇప్పుడు నేను కూడా వెళ్తా, ఆ స్టేషన్లో ఎస్ఐ గారితో మాట్లాడుతా కేసు ఎందుకు తీసుకోవట్లేరో ఏంటో, ఈ గ్రామం ఎప్పుడు నిర్మించబడింది, ఈ గ్రామంలో ఉండబడేటటువంటి ఇలా 30 కుటుంబాలు ఎంతకాలం నుంచి వ్యవసాయం చేసుకుంటా ఉన్నాయి, ఆ భూములు వాళ్ళ ఆధీనంలో ఎప్పటి నుంచి ఉన్నాయి ఏంటనేది మొత్తంగా లెక్కలున్నా, ఇవాళ ఫారెస్ట్ వాళ్ళు ఏంటంటే ఈ ఫారెస్ట్ భూములకు పట్టాలు లేవు కాబట్టి ఈ మీరు కొత్త పోరు కొట్టుకునేటటువంటి పద్ధతుల్లో వీళ్ళని తన్ని తరిమి ఈ భూములు లాక్కునేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇవాళ తెలంగాణ జాగృతి వీళ్ళ పక్షాన ఉన్నది. నేను ఇక్కడి నుంచే ఇవాళ కల్వకుంట్ల కవిత గారితో ఫోన్లో మాట్లాడతా, ఈ గుంపుకు జాగృతి అండగా ఉంటుందని చెప్పని చెప్తా ఉన్నా. అవసరమైతే వీళ్ళని కవిత గారి దగ్గరికి పిలుచుకోవడమా, కవిత గారిని ఈ గుంపుకే పిలుచుకొని మాట్లాడడమా. నిన్న మొన్ననే పోలవరం ముంపు ప్రాంతంతో 5 గ్రామ పంచాయతీలను తీసుకుంటే నిన్న జల ఖడ్గం అనేటటువంటి దాని మీద 4 రోజుల కింద కవిత గారు హైదరాబాద్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మాట్లాడినారు. ఈ రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇలా తెలంగాణ జాగృతి నాయకునిగా నేను ఖచ్చితంగా ఇక్కడ ఉండేటటువంటి ఈ కోయ గుంపుకు మద్దతుగా ఉంటాం. వీళ్ళ సెంటు భూమి కూడా పోకుండా చూస్తాం. వీళ్లకు లా అండ్ ఆర్డర్ వీళ్ళకి సపోర్ట్ చేయాల్సింది పోయి అవహేళన చేసేటటువంటి పరిస్థితిని మాత్రం తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఇక్కడ ఉండబడేటటువంటి ప్రతి ఆదివాసీ బిడ్డని ఇవాళ గుడిలో కత్తుకొని కాపాడుకునేటటువంటి ప్రయత్నం చేస్తామని చెప్పని తెలంగాణ జాగృతి తరపున వీళ్ళందరికీ మనోధైర్యాన్ని కల్పిస్తూ వీళ్ళకి అండగా ఉంటామని చెప్పని తెలియజేస్తా ఉన్నాం.